నాకు గాని జనసేన పార్టీకి కానీ సలహాలు సూచనలు అవసరం లేదు సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళు అక్కర్లేదు యుద్ధం చేసే వాళ్ళు కావాలి కొత్త రక్తంతో కొత్త కుతలాడే రక్తంతో గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి గాని నిలబడే యువకులు కావాలి పట్టుకునే వీర మహిళలు కావాలి అంతేగాని నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు మీకు తెలుసా జగన్ ఎలాంటి వాడో సొంత బాబాయ్ మర్డర్ చేయించిన వాడు సొంత చెల్లినే గోడ కేసు కొట్టిన వాడు మీరు చెప్తారు నాకు సలహాలు సూచనలు ఎవరితో యుద్ధం చేస్తున్నానో నాకు తెలుసు జగన్ లాంటి దాష్టికుడు దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతాడు యుద్ధంతో కూల మర్చిపోకుండా సలహాలు సూచన ఇచ్చా వాళ్ళకి అలాగే మనకు కూడా పోల్ మేనేజ్మెంట్ తెలుసా ఆర్గనైజేషన్ బలం ఉందా సంస్థాగతంగా పార్టీకి పోయినా తెలుగుదేశం పార్టీలతో మనం పోటీ పడగలమా ఎనిమిది వందల నుంచి విజయం మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో విజయం మందికి యాభై రోజులు ఎంతో కొంత డబ్బులు ఇస్తూ భోజనాలు పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా మన నాయకత్వం ఇంకా ఎదుగుతా ఉంది వెయిట్ చేయాలి ఈ లోపు రాష్ట్రాన్ని జగన్ పాలిట కానివ్వం జన సైనికులు సిద్ధంగా ఉన్న ప్రజలు మన వైపు ఉన్న ప్రతి ఒక్కరిని ఓట్లు తీసుకొచ్చే నాయకత్వ నాయకత్వం ఇంకా సిద్ధంగా ఉందా జనసేన పార్టీకి మనందరం ఆలోచించుకోవాలి అందుకనే అన్ని అర్థం చేసుకునే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లో సిద్ధపడ్డాం ప్రజల నాడి వాడి తెలియకుండా నాయకత్వాన్ని నడిపించగలమా దశాబ్దం కాలం పాటు పార్టీని నడిపించగలమా ఏదైనా మాట్లాడితే వ్యక్తిత్వాన్ని నెగ్గించిన కోసం తగ్గాను నేను కొంతమంది మద్దతుదారులు అన్న పేరు మీద నా నిర్ణయాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు జగన్ బాబాయ్ జగన్ తన బాబాయిని ని మర్డర్ చేసిన ఆయన మద్దతుదారులు ఆయనకు ఓట్లేసిన వాళ్ళు ఒక్క మాట అనరు వెనకేసుకొస్తారు హార్ట్ అటాక్ అని వెనకేసుకొస్తారు ఓడిపోతున్నా కూడా గెలుస్తున్నామన్న ఒక నిలబడే సమూహం జగన్ పక్కన ఉన్నది వేలాది కోట్లు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నా కానీ అక్రమంగా సంపాదించాడు అని అందరికీ తెలిసిన వెనకేసుకొచ్చే సమూహం వైఎస్ జగన్ సమూహం ఇక్కడ నేను ఏమి చేయకపోయినా ఏ మాటలు జగన్ నిలబెట్టుకోకపోయినా అద్భుతం ఆహా ఊహో అనే సమూహం జగన్ వెనక ఉంది దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసినా కానీ వెనకేసుకొచ్చే సమూహం ఫీజు రియంబర్స్మెంట్లు ఆపేసినా కానీ వెనకేసుకొచ్చే సమూహం రెండు వేల పంతొమ్మిదిలో నేను రెండు వేల పంతొమ్మిదిలో పరిమితమైన స్థానాల్లో పోటీ చేద్దాం చేసి గెలిచుంటే ఉంటే మటుకు ఆ రోజున జనసేన ఈ రోజున రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అయిపోయింది నా వ్యూహాన్ని ఎవరు తప్పు పట్టకండి ప్రజల్ని క్షేమాన్ని ఆకాంక్షించే వ్యూహం నాది కానీ జగన్ ఏమో ఒకవైపు ఎవరు ప్రశ్నించరు వాళ్ళ సమూహం నా సమూహం నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు మీరెందుకు ప్రశ్నిస్తున్నారు జగన్ మర్డర్లు చేసినా వారి అనుయాయులు మానభంగాలు చేసినా దోపిడీలు చేసిన దారుణాలు చేసినా అందరూ జగన్ నేను వేసుకొస్తారు డబ్బులు తిన్నానా వేలాది కోట్లు సంపాదించానా పదవులు అనుభవించానా ఏం నేను పది సంవత్సరాల నుంచి అవమానాల తిట్లు తప్ప ఏం తిన్నాను నేను ఏం సంపాదించుకున్నాను కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే ఎగది పెట్టింది నేను నన్ను ప్రశ్నిస్తాను మీరు మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులు అయితే నన్ను ప్రశ్నించకండి ఎంట నిలబడి నాతో పాటు నడవండి మా జన సైనికుల్లాగా మా వీర మహిళల్లాగా ప్రశ్నించకండి నన్ను ఎవరికి ఉంది ఓపిక ఈ దేశం కోసం సగటి మనిషి కోసం కన్నీళ్లు కార్చే శక్తి ఉందా వేరకన్నా ఎక్కడో విదేశాల్లో కూర్చొని టీవీల్లో కూర్చొని నన్ను ప్రశ్నించడం కాదు నాతో నిలబట్లు నేర్చుకొని అందరు నన్ను ప్రశ్నించే వాళ్ళంతా మీరు వెనక నా మద్దతు దారులు అయితే నా వెంట నడవండి నిలబడం నాతో నడిచేవాడే నా వాళ్ళు నేను ఎప్పుడు కూడా ఒక నియోజకవర్గం దృష్టిలో లేదు నాకు దేశం ఉంది మానవత్వం ఉంది మన ఆంధ్రప్రదేశ్ ఉంది తెలుగు ప్రజలు తెలంగాణ ప్రజల నేల ఉంది నాకు తెలంగాణ నేల ఉంది నా దృష్టిలో ఒక నియోజకవర్గం గురించి నేను ఎప్పుడు ఆలోచించను రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించాను కానీ అరే నేను ఒక నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలి నేను నిజంగా ఆలోచించలేదు నేను ఒకటే అనుకున్నా నేను ఇంతమంది కోసం పనిచేస్తున్నప్పుడు నా కోసం ఆలోచించే ఒక నియోజకవర్గంలో ఉండి కొద్దిమంది పనిచేస్తారని ఆశించాను దురదృష్టం అనుకున్నంత పనిచేయలేకపోయారు సంతోషం ఒక నియోజకవర్గం వ్యక్తిని కాదు నేను ఓడినప్పుడు మీతోనే ఉంటాను గెలిచినప్పుడు మీతోనే ఉంటాను నేను ఎక్కడి నుంచి పోటీ చేసినా సరే